రైతులు వ్యవసాయాన్ని పండుగలా చేయాలి గాని దండగలా చేయకూడదని ప్రత్తిపాడు శాసనసభ్యులు వరుపుల సత్యప్రభారాజా చెప్పారు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలంలోని సుబ్బారెడ్డి సాగర్ సాగునీటి ప్రాజెక్టు జాలాలను రైతాంగానికి ఎమ్మెల్యే సత్యప్రభ చేతుల మీదుగా విడుదల చేశారు. సుబ్బారెడ్డి సాగర్ చైర్మన్ ఇళ్లప్పారావు ఆధ్వర్యంలో ఎమ్మెల్యే సత్యప్రభకు పూర్ణ కుంభం పుష్పగుచ్చాలతో ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే సత్యప్రభ మాట్లాడుతూ 10,000 ఎకరాల ఆయకట్టు గల సుబ్బారెడ్డి సాగర్ పరిధిలోని ప్రతి ఎకరాకు సాగునీటిని అందించడమే లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. 16 లక్షల వ్యయంతో పాపయ్య డ్యాం నిర్మించడం జరిగిందన్నారు. కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టాక పలు సంక్షేమ పథకాలతో పాటు అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకంలో భాగంగా రైతుల ఖాతాలో పెట్టుబడులు పెట్టే సమయానికి 7,000 రూపాయలు జమ చేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు యాళ్ల జగదీష్, మంతెన వెంకటరమణ, లొండలోవరాజు, వరుపుల రామకృష్ణ, సత్యం శెట్టి సీతబాబు, ఎర్రబత్తుల గోవిందనాయుడు, తటవర్తి సుబ్బారావు, వనపర్తి సత్యనారాయణ, దాట్ల అప్పనబాబు, బొల్లు కొండబాబు, బొల్లు సోమనదొర, బొల్లు వెంకటేశ్వరరావు, సుంకర సోమరాజు, దిడ్డి సుబ్బారావు, దలే నూకరాజు, సారిపల్లి నూకరాజు, లొండలోవరాజు, ఇరిగేషన్ జేఈటీ శేషగిరి తదితరులు పాల్గొన్నారు.
ఎలా అయితే ఆలోచిస్తున్నారో వారి అండదండలతో, వారి ఆసరాతో నేను కూడా మన ప్రత్తిపాడు నియోజకవర్గంలో ప్రతి రైతు ఇబ్బంది పడకుండా సంతోషంగా పండగలా వ్యవసాయం చేయాలి, దండగలా చేయకూడదనే ఆశయంతో నేను కూడా ముందుకు వెళ్తున్నాను. మీ అందరూ కూడా రాబోయే కాలంలో నన్ను మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ ముందుకు తీసుకెళ్తారు. మన నియోజకవర్గ అభివృద్ధి మీ అందరి సాయంతో ప్రతి ఒక్కరి అడుగుతోటే నేను ముందుకు వెళ్తాను. ఏ అభివృద్ధి అయినా కూడా అందులో నేను ఒక్కదాన్నే కాదు, మీ అందరూ ఉంటారని ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.